హాయ్ అండి, welcome to Sandhya homemade. ఎప్పుడు గులాబ్ జామునా డిఫరెంట్గా కాలా జామున్ చేద్దామా? బయట దొరికే గులాబ్ జామున్ పిండిని తీసుకొని ఒక ప్లేట్లోకి గులాబ్ జామున్ పిండిని మెజర్ చేసుకుని యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న కప్తో టూ కప్స్ అయిందనమాట పిండి. దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకున్నాను. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఫైనల్గా కొంచెం ఆయిల్ వేసేసి మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇది నానేలోపు షుగర్ సిరప్ కోసం ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు ఏ కప్తో అయితే పిండి తీసుకున్నానో సేమ్ కప్ తోటి షుగరు అలాగే వాటర్ కూడా ఈక్వల్ రేషియోలో తీసుకొని స్టవ్ మీద పెట్టేశాను. కొంచెం ఇలాచీ కూడా యాడ్ చేసుకుని పంచదారను కరిగించుకోవాలి. కరిగిన తర్వాత మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా సిలిండర్ షేప్లో చేసుకున్నాను నేనైతే, రౌండ్ షేప్లో అయినా చేసుకోవచ్చు. వాటర్తో కలిపిన అస్సలు క్రాక్స్ రాలేదండి, పెర్ఫెక్ట్గా వచ్చాయి. తర్వాత రెగ్యులర్గా ఫ్రై చేసుకునే గులాబ్ జామున్స్ కంటే కొంచెం డార్క్ షేడ్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పాకంలో యాడ్ చేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకుంటే కాలా జామున్ రెడీ. టేస్ట్ ఏముందిలే, రెండు ఒకటే కదా అనుకుంటారేమో, దేని టేస్ట్ దాందేనండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్స్లో షేర్ చేయండి.